అందరికీ నమస్కారం అండి. అయితే చాలామంది ఆడవాళ్ళు మా భర్త మా మాట వినట్లేదండి, రోజు వ్యసనానికి అలవాటు పడిపోయారండి, కాబట్టి ఈ వ్యసనాలు తగ్గించాలంటే ఏం చేయాలండి, అలాగే మా మాట వినాలంటే ఏం చేయాలండి అని చెప్పి చాలామంది కోరుకుంటున్నారమ్మా. వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నాను. అయితే ఒక పాలు, ఆవు పాలు తీసుకొని చక్కగా ఒక వెండి పాత్రలో తీసుకొని ఈ యొక్క మారేడు చెట్టు కింద చక్కగా అది నైవేద్యం పెట్టి ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి అనే మంత్రాన్ని ఒక 108 సార్లు జపం చేసి ఆ పాలు నైవేద్యం పెట్టి ఆ పాలు గనక మీరు తాగి మీ భర్తలకి తాగిస్తే ఖచ్చితమైన ఫలితం అనేది ఉంటుందండి. వాళ్ళు మారడానికి అవకాశం 100% ఉంది. అలా 3 రోజులు కనుక చేస్తే ఖచ్చితమైన ఫలితం అనేది లభిస్తుంది. కాబట్టి ఇది పాటించాల్సిందిగా సూచిస్తున్నాను. జై శ్రీరామ్ అండి.